పట్టణాల పేర్ల మార్పు అంశం మరోసారి తెరపైకి వచ్చింది. తెలంగాణ రాష్ట్ర రాజముద్రని మారుస్తున్న సమయంలో BJP MLA Maheshwar Reddy ప్రభుత్వానికి కొన్ని ప్రశ్నలు సంధించారు. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం లోగోని మార్చి అందులో తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని పెడితే తమకు ఏం అభ్యంతరం లేదు అన్నారాయన. రాచరికపు ఆనవాళ్లు ఉన్నాయని లోగో మార్చాలనుకుంటే పట్టణాల పేర్లలో కూడా రాచరికపు ఆనవాళ్లు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా మార్చాలని ఆయన డిమాండ్ చేశారు. నిజాం రాజులకు చెందిన రాచరికపు ఆనవాళ్లు రాష్ట్రంలో చాలా ఉన్నాయని వాటిని మార్చగలరా అని ఆయన సీఎం రేవంత్ కి సవాల్ విసిరారు.
ప్రభుత్వం పెట్టినటువంటి అమరవీరుల స్తూపం ఇది దాదాపు పంతొమ్మిది వందల డెబ్బైలో తొలి ఉద్యమంలో పోలీసుల కాల్పుల్లో దాదాపు మూడు వందల డెబ్బై మంది తెలంగాణ వాదులు అమరులైనటువంటి దానికి గుర్తుగా తెలంగాణ బిడ్డలు నిర్మాణం చేసుకున్నటువంటి ఈ స్తూపం. మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మూడు వందల డెబ్బై మంది తెలంగాణ బిడ్డలను పోలీసుల చేతు పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలు మళ్ళీ గుర్తు తెచ్చే విధంగా మీరు ఈ చిహ్నాన్ని మీరు దీంట్లో పెడుతున్నారు. దానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఈరోజు మళ్ళీ మీకు వెనక్కి తగ్గి సమాధికి చిహ్నమైనటువంటి చార్మినార్ని తొలగించేటువంటి దమ్ము ధైర్యం మీకు ఉన్నదా?